Welcome back to special focus. యుద్ధం అది సృష్టించే విధ్వంసం, విషాదం మాటల్లో చెప్పలేనిది. యుద్ధం పేరిట జరిగే మారణ హోమానికి లెక్కే ఉండదు. యుద్ధం సృష్టించే బీభత్సంతో దేశాలు ఆగమైపోయేవి. అందుకే ఆధునిక ప్రపంచంలో యుద్ధతంత్రం మారుతోంది. సాంకేతిక పరిజ్ఞానమే సరికొత్త ఆయుధంగా ఆకాశాన్నే యుద్ధభూమిగా చేసుకుని పోరాడుతున్నాయి ప్రపంచ దేశాలు.
యుద్ధభూమిలో సరికొత్త సాంకేతికత, మిసైల్స్, డ్రోన్లతో విధ్వంసానికి స్కెచ్. ఆకాశమే యుద్ధభూమిగా దేశాల పోరు. రోజులు మారాయి, పరిస్థితులు మారాయి. దానికి తగ్గట్టుగానే యుద్ధాలు, యుద్ధ తంత్రాలు మారుతున్నాయి. రెండు దేశాల మధ్య యుద్ధం అంటే తుపాకుల మోత, బాంబుల వర్షంతో నరమేధం సృష్టించడమే లక్ష్యంగా ఉండేది. కానీ ఇప్పుడు తీరు మారింది. తక్కువ ప్రాణనష్టం జరిగేలా యుద్ధం చేస్తున్నాయి దేశాలు. రాకెట్లు, బాలిస్టిక్ మిసైల్స్, డ్రోన్లతోనే దాడి చేసుకుంటున్నాయి. యుద్ధం అంటే సరిహద్దు వెంటే కాదు, వేల కిలోమీటర్ల దూరం ఉంటే కూడా ఆకాశమే యుద్ధ భూమిగా, సాంకేతికతే ఆయుధంగా ఫైట్ చేయొచ్చని చూపిస్తున్నాయి దేశాలు. రష్యా యుక్రెయిన్ యుద్ధమైనా, ఇజ్రాయెల్ హమాస్ వారైనా, ఇప్పుడు ఇజ్రాయెల్ ఇరాన్ ఘర్షణల్లో అయినా టెక్నాలజీనే కీ రోల్ ప్లే చేస్తూ వస్తోంది. రష్యా యుక్రెయిన్ యుద్ధంలో యుక్రెయిన్ కూడా ఏఐ ఆధారిత డ్రోన్లను ఉపయోగించింది. అవి మనుషుల ప్రమేయం లేకుండా టార్గెట్ను గుర్తించి అటాక్ చేస్తాయి. ఏఐతో శాటిలైట్ పిక్చర్స్ను తీసి డ్రోన్ వీడియోలతో ఏం జరుగుతుందో ఎప్పటికప్పుడు తెలుసుకుంటోంది యుక్రెయిన్. రష్యా కూడా యుక్రెయిన్పై డ్రోన్లతో దాడి చేస్తోంది. యుద్ధం మొదలైనప్పటి నుంచి 4000కు పైగా డ్రోన్లను వాడింది. యుద్ధాలలో ఓ దేశం లేటెస్ట్ వెపన్స్, ఆర్మ్స్ వాడితే మరో దేశం అంతకంటే శక్తివంతమైన ఆయుధాలు వాడేవి. ఇప్పుడు డ్రోన్లు, బాలిస్టిక్ మిసైల్స్ విషయంలోనూ ఇదే ఫాలో అవుతున్నాయి దేశాలు. ఒకరు ఓ టెక్నాలజీ వాడితే మరో దేశం అంతకు మించి అడ్వాన్స్డ్ టెక్నాలజీతో ఎలక్ట్రానిక్ వార్ఫేర్ సిస్టమ్స్ తీసుకొస్తున్నాయి. దీంతో యుద్ధం తీరే మారిపోతోంది. మరోవైపు ఇజ్రాయెల్ రణక్షేత్రంలో డ్రోన్ను వాడటం సంచలనం సృష్టించింది. ఇజ్రాయెల్ సైన్యం గాజాలో బాంబింగ్ చేయడానికి డ్రోన్లను ఉపయోగించింది. లేటెస్ట్ టెక్నాలజీతో కూడిన డ్రోన్లతో ఇండోర్, అండర్ గ్రౌండ్ ఆపరేషన్లు చేస్తోంది ఇజ్రాయెల్. ఓ టన్నెల్లో దాక్కున్న సీనియర్ హమాస్ లీడర్ను అడ్వాన్స్ డ్రోన్తో హతం చేసింది.
హమాస్ కూడా ఇజ్రాయెల్కు దీటుగా డ్రోన్లు వాడుతోంది. గతేడాది అక్టోబర్లో ఇజ్రాయెల్పై డ్రోన్లతోనే అటాక్ చేసింది హమాస్. ఈ డ్రోన్లు పేలుడు పదార్థాలు, కెమెరాలు, కమ్యూనికేషన్ సిస్టమ్ను మోసుకెళ్తాయి. వాటికి రిమోట్ కంట్రోల్ మిషన్ గన్ కూడా సెట్ చేసి ఉంటుంది. ఇక ఇరాన్, ఇజ్రాయెల్ మధ్య వేల కిలోమీటర్లు ఉంటుంది. ఈ రెండు దేశాలకు సరిహద్దు కూడా లేదు. పాత వైరం, ఆధిపత్య పోరుతో టెక్నాలజీతో దాడులు మొదలుపెట్టాయి రెండు దేశాలు. 300కు పైగా డ్రోన్లు, క్రూయిజ్ మిసైల్స్, బాలిస్టిక్ మిసైల్స్తో ఇజ్రాయెల్పై అటాక్ చేసింది ఇరాన్. ఇరాన్ దాడులను తమ టెక్నాలజీతో కూడిన సెల్ఫ్ డిఫెన్స్ సిస్టమ్స్తో ఈజీగా తిప్పికొట్టింది ఇజ్రాయెల్. తమ ఐరన్ డోమ్తో ఇరాన్ డ్రోన్లు, మిసైల్స్ ను ఆకాశంలోనే బూడిద చేసింది. అత్యాధునిక టెక్నాలజీతో కూడిన ఐరన్ డోమ్ సిస్టంతో మిసైల్స్, డ్రోన్లను పేల్చేసింది ఇజ్రాయెల్. ఇజ్రాయెల్ ఇరాన్ మీద చేసిన అటాక్స్ లోనూ టెక్నాలజీ వాడింది. అయితే ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్స్తో డ్రోన్లను కూల్చివేసింది ఇరాన్. ఇలా యుద్ధతంత్రంలో సాంకేతికత కీలక పాత్ర పోషిస్తోంది. రాబోయే రోజుల్లో ఇది మరింత సవాల్గా మారనుంది. ఆయుధ సంపత్తి విషయం అటుంచితే ఇప్పుడు టెక్నాలజీ ఎవరు ఎక్కువగా వాడితే ఆ దేశమే తోప్ అన్నట్లుగా మారింది పరిస్థితి. దేశాల ఆధిపత్య పోరుతో వైరం పెరిగితే ఆధునిక సాంకేతిక పరిజ్ఞానమే ఆయుధం కానుంది.
ఏ దేశంతో ఎప్పుడు ఏ వైరం వస్తుందో తెలీదు. ఏ దేశం ఎప్పుడు ఏ దేశం మీద దాడి చేస్తుందో అంతకంటే తెలియదు. అందుకే భవిష్యత్తులో వచ్చే సవాళ్లను ఎదుర్కొనేందుకు అన్ని దేశాలు సిద్ధమవుతున్నాయి. లేటెస్ట్ టెక్నాలజీతో కూడిన డ్రోన్లు, ఎక్విప్మెంట్ ని రెడీ చేసుకుంటున్నాయి. ఈ సాంకేతిక ఆయుధ సంపత్తిలో చైనా అన్ని దేశాల కంటే ఓ అడుగు ముందే ఉంది.
శత్రు దేశాలతో పోరులో టెక్నాలజీ కీరోల్. అడ్వాన్స్డ్ డ్రోన్లు, మిసైల్స్ తయారీపై ఫోకస్. ప్రతి 20 ఏళ్లకోసారి ప్రపంచంలో ఏదో ఒక మార్పు వస్తుంది. అందులో ఎక్కువగా టెక్నాలజీతో వచ్చే మార్పులే ఎక్కువగా ఉంటాయి. ఇప్పుడు యుద్ధరంగంలో కీలక పాత్ర పోషిస్తుంది సాంకేతికత. అడ్వాన్స్డ్ డ్రోన్లు, మిసైల్స్తో యుద్ధరంగం హీటెక్కుతోంది. దాంతో భవిష్యత్ ప్రమాదాన్ని అంచనా వేసుకుంటున్న దేశాలు ఇప్పట్నుంచే టెక్నాలజీతో కూడిన ఆయుధాలను సమకూర్చుకుంటున్నాయి. ఉన్న చోటు నుంచే గడప దాటకుండా శత్రుదేశం మీద దాడులు చేయడంతో పాటు ప్రత్యర్థి దాడులను తిప్పికొట్టేందుకు కూడా అడ్వాన్స్డ్ అటాకింగ్ సిస్టమ్ను రెడీ చేసుకుంటున్నాయి వివిధ దేశాలు.
భారత్ కూడా అధునాతన యుద్ధ సామాగ్రి, సాంకేతిక పరిజ్ఞానాన్ని సమకూర్చుకుంటోంది. డ్రోన్ల విషయంలో తప్ప మిసైల్స్ అయితే అమెరికా, చైనాతో పోటీపడి తయారు చేస్తోంది Bharat. BrahMos supersonic missile, short range ballistic missiles విషయంలో దూకుడుగా ముందుకెళుతోంది. బ్రహ్మోస్ మిసైల్స్ ను ఫిలిప్పీన్స్ కు ఎగుమతి చేసింది భారత్. ఇక మానవరహిత యుద్ధ విమానాలపై డిఆర్డీఓ ఎప్పట్నుంచో పనిచేస్తోంది. అందులో నిశాంత్ ఫైటర్ జెట్ ఒకటి. మనుషులు లేకుండానే ఆపరేషన్ పూర్తి చేసే ఈ యుద్ధ విమానం త్రివిధ దళాల్లో కీలక పాత్ర పోషిస్తుంది. ఇది 125 కిలోమీటర్ల స్పీడ్తో ప్రయాణిస్తుంది. తేజస్ ఫైటర్ జెట్ లాగా autonomous unmanned research aircraft కూడా మన అమ్ముల పొదిలో అడ్వాన్స్డ్ టెక్నాలజీతో కూడిన మానవరహిత విమానం. లక్ష్య పేరుకు తగ్గట్టే ఇది టార్గెట్ను చేజ్ చేయడంలో పక్కా వర్కౌట్ చేస్తుంది. లక్ష్య అనేది హైస్పీడ్ డ్రోన్ సిస్టమ్. దీనిని భూమి మీద నుంచి, సముద్రంలో నౌక నుంచి వాడుతారు. నేత్ర, రుస్తం వంటి మానవరహిత యుద్ధ విమానాలు మన త్రివిధ దళాల్లో కీలకంగా ఉన్నాయి. ఆయుధ సంపత్తి విషయంలో డ్రాగన్ కంట్రీ చైనా ప్రపంచంలో అన్ని దేశాల కంటే ముందుంది. అడ్వాన్స్డ్ టెక్నాలజీతో కూడిన డ్రోన్లు, ballistic missiles, self defence system, శత్రు దేశాల మిసైల్స్ ను కూల్చే సిస్టమ్ను సొంతంగా తయారు చేసుకుంది చైనా. కొన్నాళ్లుగా సైనిక సంఖ్యాబలాన్ని తగ్గించుకుంటూ సాంకేతిక పోరాట సత్తాను పెంచుకుంటూ వస్తోంది డ్రాగన్ కంట్రీ. డ్రోన్లు, రోబోటిక్ లేజర్లు, ఏఐతో యుద్ధం చేసే కెపాసిటీని సాధించింది. అడ్వాన్స్డ్ ఏఐ డ్రోన్లను కూడా తయారు చేసుకుంది చైనా. ఇక అన్ని దేశాలు డ్రోన్లు, మిసైల్స్ సమకూర్చుకోవడంపైనే దృష్టి పెడితే ఫ్యూచర్ బేస్డ్గా అంతరిక్షంలో ఆధిపత్యం కోసం అన్ని దేశాల కంటే కాస్త ముందుగానే ఆపరేషన్ షురూ చేసింది చైనా. అంతరిక్షంలో సైనిక కార్యకలాపాలు చేపడుతోంది డ్రాగన్ కంట్రీ. మానవ ఉనికిని కొనసాగించడానికి అంతరిక్షంలో కావాల్సిన ఏర్పాట్లను చేసుకుంటూ వస్తోంది. అన్ని దేశాలు భూమ్మీదనే కొట్టుకుంటుంటే స్పేస్లో ప్రధాన శక్తిగా మారడానికి చైనా ప్రయత్నాలు మొదలుపెట్టింది. అంతరిక్షంలో చైనా సైనిక ప్రాజెక్టులు చేపట్టినట్లు అనుమానాలు వ్యక్తమవుతుండటం ప్రపంచ దేశాలకు ఆందోళన కలిగిస్తున్నాయి.
ఇది వాటి స్పెషల్ ఫోకస్.